బాలు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ డైనింగ్ టేబుల్ మీద కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం చాలా కోపంగా నాకు అసలు వీడిని చూస్తుంటేనే ఒళ్ళు మండిపోతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్యం అయితే ఒక్కసారిగా ప్రభావతి వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం కామాక్షి అత్తయ్యను పిలువు, తన వీపు మీద చాలా గట్టిగా గుద్దితే అన్నీ తగ్గిపోతాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రభావతికి చాలా కోపం వచ్చేసి ఆ మాటలు చెప్తాడు బోల్డు మాటలు ఆడడానికి ఎన్ని మాటలైనా ఆడొచ్చు, ఎన్ని ఎన్ని నాటకాలు ఆడాడు, ఎక్కడికి వెళ్ళినా గొడవలే అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలన్నీ అయితే బాలు సైలెంట్గా వింటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం నైవే ఇంకా రోహిణి వాళ్ళ నాన్న మాత్రం రాలేదు, వాళ్ళ నాన్న వచ్చి ఉంటే ఇంకా ఏం జరిగేదో ఏంటో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం అసలు మీ నాన్న ఎందుకు రాలేదు పార్లమ్మాయి, అసలు మీ నాన్న ఎప్పుడు రాడు, ఎప్పుడు కనిపించడు, అసలు ఎంతకీ వస్తాడా రాడా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న ప్రభావతి అయితే అవును ఎందుకు రాలేదు రోహిణి, మీ నాన్నగారు వచ్చి ఉండాలి కదా ఆ ఫంక్షన్కి, ఎందుకని రాలేదు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సత్యం కూడా అవునమ్మాయి ఏంటి ఎప్పటికీ రాడా ఏంటా మీ నాన్న, ఎప్పటిదాకా నీకు పెళ్ళి అయిన నుండి మీ అమ్మ కానీ మీ నాన్నని కానీ ఎవరిని మేము చూడలేదు, ఎప్పుడు వస్తారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. అలా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే రోహిణి వైపు చూసి అన్ని ప్రశ్నలు వేస్తూ ఉంటారు. అది విని అక్కడ ఉన్న రోహిణి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అయ్యయ్యో నేను దొరికిపోయినట్లుగా ఉన్నానే, వీళ్ళందరికీ ఇప్పుడు ఎలాంటి సమాధానం చెప్పాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం ఏంటి పార్లమ్మాయి అలా ఆలోచిస్తూ ఉండిపోయావు, మీ నాన్న గురించి మీ ఫ్యామిలీ గురించి అడిగితే నువ్వు ఎప్పుడు ఇలా మౌనంగానే చూస్తూ ఉండిపోతావు ఎందుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు.